శ్రీ భగవానువాచ సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవాప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః నాహం వేదైర్న తపసా న దానేన న చేజ్యయా శక్య ఏవం విధో ద్రష్టుం దృష్టవానసి మాం యథా. భగవానుడు ఇలా పలికెను: ఓ అర్జున, నీవు దర్శించిన ఈ దివ్య విశ్వరూపముని మరియు ప్రసన్నమైన చతుర్భుజ రూపమును దర్శించే భాగ్యము వేరెవ్వరికీ సాధ్యము కాదు. వేదాధ్యయనము వలన గాని, దాన ధర్మముల వలన గాని, భయంకర తపముల వల్ల గాని ఈ విశ్వరూపాన్ని దర్శించుట శక్యము కాదు. దేవతలు, ఋషులు, యోగులు సైతము ఈ రూపాన్ని దర్శించడానికి ఉవ్విళ్ళూరుతున్నారు.